ఆషాఢమాస నియమములు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని సేనైకాదశి అని అంటారు. ఆ దినము నుండి చాతుర్మాస్య వ్రతారంభము. కొందరు ద్వాదశి నుండి గాని పూర్ణిమ నుండి గాని ప్రారంభింతురు. సమాప్తి మాత్రము కార్తీక శుక్ల ద్వాదశితోనే అని హేమాద్రిలో భారతము మూల గ్రంథములో చాతుర్మాస్య వ్రత విధానమున ఉన్నది. ఆషాఢ పూర్ణిమ వ్యాస పూర్ణిమ. ఈనాడు వ్యాసపూజ చేయుదురు. సన్యాసులు ఈ పూజ చేయుదురు. ఈ ఆషాఢ మాసములోనే కర్కాటక సంక్రమణము, దక్షిణాయన పుణ్యకాల ప్రారంభము. కర్కాటక సంక్రమణము తెల్లవారుజామున సంభవించినను రాత్రి సంభవించినను పూర్వదినమే పుణ్యకాలమగునను. దాక్షిణాత్యులు దీనినే ఆచరింతురు అని మాధవుడు, వృద్ధగార్గ్యుడు భవిష్యపురాణము చెప్పెను.